హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు సొరకాయ పచ్చడి చేసే విధానం చూపించాలనుకుంటున్నాను. ముందుగా కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు వేయించుకోండి దోరగా. ఇవి కాసేపు వేగిన తర్వాత మీ కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఒక 2 స్పూన్లు నువ్వుపప్పు వేయించుకోండి. అదే ఆయిల్లో వేయించేయండి, సరిపోతుంది. ఇది మంచి కలర్ వచ్చే వరకు వేయించి తీసేయండి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని అదే కళాయిలో కట్ చేసిన ఆనపకాయ ముక్కలన్నీ వేసేయండి. నేను పెద్ద సైజు ఆనపకాయలో 4వ వంతు ముక్క తీసుకున్నాను. కొంచెం పసుపు వేసి మగ్గించుకోవాలి. దీనినే సొరకాయ అని కూడా అంటారు. కొంచెం ఉప్పు వేసి మగ్గించుకోండి. ఇప్పుడు గిన్నెలో మనం వేయించిన ఉన్నాయి కదండి, మిక్సీ గిన్నెలో వేసేయండి. కొంచెం జీలకర్ర, వెల్లుల్లి వేయండి. ఈ వాటర్ అంతా పోయే వరకు వేయించండి. నానబెట్టిన చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజు వేసుకోండి. చల్లారిన తర్వాత ఈ ముక్కలు వేసి గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా చేయొద్దు, కొంచెం గరుకుండేటట్లుగా చేసుకోండి. కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పోపులు రెడీ చేసి వేయించుకోండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేసుకోండి. ఎండుమిర్చి వేసుకోండి. ఈ వేయించిన పోపులు తీసుకొని ఇందులో వేసేసుకోండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసి కాస్త నెయ్యి వేసి పిల్లలకి తినిపించి చూడండి. ఇష్టం లేదు అన్నవారైనా సరే మరలా మరలా వేసి తినిపించమంటారు. మరి నచ్చిందండి? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.